subhamastu కార్యక్రమంలో grahabalam అంశానికి స్వాగతం. దేశంలోని విభిన్న ప్రాంతాలలో వాతావరణ పరిస్థితుల్లో వైరుధ్యం ఉన్నప్పటికీ ఇంటి బాహ్య స్వరూపంలో తేడా ఉండవచ్చు. అయితే సాధ్యమైనంత వరకు కూడా ప్రతి ఇంటిలోనూ కూడాను వాస్తుశాస్త్రరీత్యా ఉండవలసినటువంటి విశిష్ట లక్షణాలు కొన్ని ఉన్నాయి. అవి మనం పెంచేటువంటి అదృష్ట కల్పవల్లులుగా మన జీవితాలలో ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తూ ఉంటాయి. తులసి మొక్క ఉంది. ఇది సంజీవని లాంటిది. తులసి అనే చిన్ని మొక్క సర్వ రోగ నివారణే కాదు, అనేక ఔషధ గుణాలు కూడా దీనిలో దాగి ఉన్నాయి. తులసి జ్వరాన్ని నిరోధిస్తుంది, కోపాన్ని తగ్గిస్తుంది, చర్మ రోగాల్ని కూడా నివారిస్తుంది. ఈ విధంగా తులసి వల్ల కలిగేటువంటి అనేక లాభాలని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఇంటా కూడాను తులసిని పెంచండి. మీ గృహవాస్తురీత్యా కూడా మీ ఇంటిలో నివసించేటువంటి ప్రతి ఒక్కరూ ఆరోగ్యప్రదమైన జీవితాన్ని గడపటానికి ఈ తులసి మొక్క సహకరిస్తుంది అని చెప్పేసి మనకు వాస్తుశాస్త్రంలో అత్యధిక ప్రాధాన్యతను ఇచ్చారు తులసి గురించి. మన పూర్వీకులు తులసికి అత్యంత ప్రాముఖ్యతను ఇచ్చారు కాబట్టే ప్రతి ఇంటి ప్రాంగణంలో కుడివైపున తులసి కోట ఉండటం మనం చూస్తూ ఉంటాం. ఆ ఇంటిలో ప్రతిరోజు కూడా తులసి పూజ చేసేటువంటి పద్ధతి కూడా ఉంది. తులసి నుంచి విడుదల అయ్యేటువంటి ప్రాణవాయువు ఆక్సిజన్ ఎంతో ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. తులసి విడుదల చేసేటువంటి ప్రాణవాయువు గుండె జబ్బులను కూడా నివారిస్తుంది. తులసి మహిళల ఆరోగ్యం కాపాడటానికి మరింతగా దోహదం చేస్తుంది. అందువల్లనే మహిళలందరూ కూడా ప్రతి ఉదయం కూడా తులసి పూజ చేసి ప్రదక్షిణలు చేయాలి అనేటువంటి మన భారతీయ సంస్కృతి విధి విధానం. దీనితో పాటుగా కూరగాయలను, ఆకుకూరలను కూడా ఇళ్లల్లో పెంచుకోవటంలో ఏమాత్రం తప్పులేదు. భూమిని వృధాగా ఉంచటం కన్నా ఆరోగ్యప్రదమైనటువంటి పళ్ళ చెట్లను, కాయగూరలను, ఆకుకూరలను పెంచటం వలన భూసారం కూడా అభివృద్ధి చెందుతుంది. అయితే వీటన్నిటికీ నీరు ఎక్కడి నుంచి తెస్తాం అని మాత్రం మీరు భావించకండి. మీరు నిత్యము ఇంట్లో ఉపయోగించుకునేటువంటి నీరు ఆ చెట్ల మీదుగా వెళ్ళేటట్టుగా మీరు గనక నిర్మాణం చేసుకున్నట్లయితే చక్కటి సత్ఫలితాల్ని కూడా పొందవచ్చు. అలాగే పూల చెట్లు, మందారం, మందార మొక్క చాలా విశిష్ట స్థానాన్ని పొందింది మన పూజలో. ఏ ఇంట వాయువ్యంలో మందార చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో చక్కటి యోగం సిద్ధిస్తుంది అని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పారు కదా. మొక్కలకు నీరు పోయటం అవి పెరగడానికి మాత్రమే కాదు, భూమిలో నీటి మట్టం తగ్గిపోకుండా కూడా ఉండటానికి కూడా ఇది సహకరిస్తుంది. కాబట్టి ఇంటి ఆవరణలో పెంచే తోటలో కూర్చోటానికి చిన్ని అరుగు అలా ఏర్పాటు చేసుకోండి. మీకు మానసిక ఉల్లాసం, ఉత్తేజం, ఆనందం కూడా వస్తాయి కదా. ఆ అరుగు పైన కొద్దిసేపు గడిపితేనే చాలు, స్వచ్ఛమైనటువంటి గాలితో పాటు మీ మనస్సు కూడా ప్రశాంతంగా ఉంటుంది కదా. మరి పాతకాలం నాటి ఇళ్లల్లో ఇటువంటి అరుగులు తప్పనిసరిగా ఉండేవి అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ ఇంటి గృహ ప్రాంగణంలో మీరు పెంచేటువంటి చెట్ల గాలి మీ ఆరోగ్యానికి చక్కటి నాంది పలుకుతుంది. ఏ వ్యక్తి ఏ ఇల్లు నిర్మించినప్పటికీ ఆ ఇంట కించిత్తు ఖాళీ స్థలం ఉండేటట్టుగా చేసుకొని ఆ ఖాళీ స్థలంలో గనక ఫలవృక్షాదులను గనక పెంచేటువంటి సహృద్భావన శైలి గనక ఏర్పాటు చేసుకుంటే ప్రకృతి కూడా పరవశిస్తుంది. వృక్షో రక్షతి రక్షితః అన్నారు. వృక్షాల్ని రక్షించి మన యొక్క సంపదల్ని కాపాడుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.